బత మహత్పాపం కర్తుం వ్యవసితా వయం యద్రాజ్య సుఖలోభేన హంతుం స్వజనముద్యతా. ఏ కృష్ణ, ఈ యొక్క మహాపాప కార్యాన్ని నేను చేయలేను. కేవలం రాజ్య సుఖం పట్ల లోభంతో నా స్వజనులు నేను చంపుకోలేను. చంపి ఈ కుల ధర్మాలు నష్టం అవడానికి నేను కారకుడిని అవ్వను. వర్ణ సంకరం అవడానికి కులం నేను కారకులను. పితృలోకం నుంచి పడిపోవడానికి నేను కారకుడు అవదలుచుకోలేదు. ఇది మహాపాపకరమైనటువంటి ఆలోచన, యుద్ధం చేయటం అనేది అని చెప్పి ఆయన, అంటే తన కర్తవ్యం యుద్ధం చేయటం, కానీ ఇప్పుడు ఆ కర్తవ్యాన్ని పాటిస్తే పెద్ద పాపం వచ్చేసిద్దంట. ఆ పాపాన్ని ఆయన వెళ్ళబులుస్తున్నారు, ఇక్కడ చక్కగా వివరిస్తున్నారు. ఇంత పాపాన్ని మనం ఒడగొట్టుకున్న వాళ్ళం అవుతాం కాబట్టి భలే అర్థశాస్త్రం ఆతతాయిని చంపమని చెప్పినా ఇంత పాపాన్ని మనం ఎందుకు కూడగట్టుకోవాలి రాజ్య సుఖం కోసం అని చెప్పి భావిస్తూ భయభీతుడైపోయాడు ఆయన. యది మా